దమ్ముంటే అనేటువంటి సవాళ్లు కేటీఆర్ గారు ఇప్పటికి అనేక మార్లు దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ గారు 2023లో కాంగ్రెస్ పార్టీ పీసీ అధ్యక్షుని హోదాలో revanth reddy గారు కొట్టిన దెబ్బకు మీరు మీ పార్టీ ఎక్కడుందో ఒకసారి ఆలోచించి ఏమని కోరుతున్నా. ఆ దెబ్బకు మైండ్ బ్లాక్ అయి మతి తప్పి ఫ్రస్ట్రేషన్లో ఏమేమి మాట్లాడుతున్నావు ఈ 2 సంవత్సరాల ప్రజలంతా కూడా గమనిస్తున్న వేళ ప్రతిపక్షానికి కూడా ప్రతిపక్ష స్థానానికి కూడా పరిమితం చేసిన ఆ స్థానాన్ని కూడా న్యాయం చేయలేనటువంటి మిమ్మల్ని ప్రజలు విసరించుకుంటున్న వేళ వచ్చిన ప్రతి ఎన్నికల్లో కూడా మీకు తలబొబ్బి కొట్టేలా ఫలితాలు వచ్చి మా ముఖ్యమంత్రి revanth reddy గారు కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల దమ్ము చూపిస్తున్నా మీకు కనిపిస్తలేదా అని అడుగుతా ఉన్నా.